Thank you అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కెరీర్కి సంబంధించి కానీ నా సినిమాకి సంబంధించి కానీ thanks చెప్పాల్సింది రాజమౌళి గారికి. Because Pushpa one హిందీలో రిలీజ్ చేయాలని పట్టుబట్టింది ఆయనే. నాకు ఫోన్ చేసి, బన్నీకి ఫోన్ చేసి, నెక్స్ట్ ప్రొడ్యూసర్స్ ఫోన్ చేసి, మీ మధ్యలో ఒక టూ సాంగ్స్ రిలీజ్ చేస్తున్నారు వద్దనుకున్నాం, అయినా పట్టుబట్టి కావాలి చేయాలని ఆ ఇనిషియేషన్ తీసుకుంది ఆయనే. సో రాజమౌళి గారు, Rajamouli sir, thank you so much, love you, love you, love you for this. ఈ రోజున ఇక్కడ నిలబడ్డాను అంటే డెఫినెట్గా అది కారణం మీరే. ఎందుకంటే నేను ఒక మాట అన్నాను ఆయనతో, అది కాదు సార్ నా సినిమా పాన్ ఇండియా కాదంటే, నువ్వు పాన్ ఇండియా రిలీజ్ చేస్తే అది పాన్ ఇండియా సినిమా, రిలీజ్ అయిపోతే తెలుగు సినిమానే. So separate pan India cinema అనేది ఏది లేదు, నువ్వు రిలీజ్ చేయన్నారు ఒక మాట అన్నారు. అంతమించి ధైర్యం లేదు నాకు యాక్చువల్గా. అండ్ అందరికీ ఇప్పుడు మళ్ళీ thank మా మా గ్యాంగ్ అందరికీ పిలిచి thanks చెప్పాలనుకున్నా, because ఇది లాంగ్ జర్నీ. కానీ మరి రవి గారు మళ్ళీ టైం ఇవ్వట్లేదు నాకు, ఇంకోసారి చెప్దాం అనుకున్నారు. అందరూ పిలిచాను నేను వాళ్ళందరినీ కూడా. అదే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ఎలా ఫీల్ అవుతానంటే, సినిమా సంబంధించి అంటే మనిషికి ఆనందాన్ని ఇచ్చేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ప్రపంచంలో ఏదైనా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఓ ఫ్రెండ్ నేను చిన్నప్పటి నుంచి వాడిని చూసుకుంటున్నాను, జాగ్రత్తగా అన్నీ ఇస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, నాకు కూడా ఉంటాడు. కానీ చిరంజీవి గారు తీసుకెళ్ళి ఒక ఫోటో తీసుకున్నప్పుడు వాడు ఏడ్చాడు, వాడు ఆనందం మామూలుగా లేదు. అంటే మళ్ళీ ఎవరైతే ఆనందాన్ని ఇస్తారో వాళ్ళు చాలా, అంటే హీరోస్ని ఇంత స్థాయిలో నిలబెట్టి అందరూ ప్రతి హీరోని ఇలాగా కొలుస్తున్నారు, చూస్తున్నారంటే వాళ్ళు ఇచ్చే ఆనందం అనమాట. అంటే మాకు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, అఫ్కోర్స్ వాళ్ళు మనీ పెట్టి కొనుక్కొని కూడా నాకు ఆనందాన్ని ఇస్తున్నారని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అందుకని ఈ ప్రపంచంలో అంటే నేను ఎందుకు ఇప్పుడే ఫీల్ అవుతానంటే, కేవలం ప్రతి ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్తో నింపాలి, థియేటర్కి వచ్చిన వాడు త్రీ అవర్స్ అన్నీ మర్చిపోయి మొత్తం నా ప్రపంచంలో ఉండాలి అని ఈ సినిమా ట్రై చేశాను యాక్చువల్గా. సో దానికోసం నేను నా టీం అహర్నిశలు కష్టపడ్డాం. Of course a business, it's complete business, but ఆ బిజినెస్లో కూడా నా క్లారిటీ, నా నా ఫెయిర్నెస్ ఏంటంటే ఈ బిజినెస్లో కూడా నేను వచ్చిన వాడికి ఫ్రేమ్లో ప్రతి ఫ్రేము ఎంటర్టైన్మెంట్ నింపాలి, వాడిని ఎంటర్టైన్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో చేశాను. అండ్ ఎవరితో అందరి గురించి మాట్లాడిన టైం లేకపోయినా కానీ జస్ట్ my team, మళ్ళీ ఒక టీం అందరూ ఒకసారి వస్తే బెటర్ నాకు అనిపిస్తుంది ఒకసారి. అండ్ ఇంకా చెప్పాల్సింది మన ఫహద్ ఫాజిల్, ఫఫా, యాక్చువల్ నేను మన మనం మాట్లాడలేకపోయాను మీ గురించి. I'm very thankful to you because is like తను బన్నీ చెప్పినట్టే నాకు బ్రదర్లా, it's like brother. ఎంత చిన్నపిల్లలాగా సెట్లో నేనేం బ్రెయిన్లో అనుకుంటానో అది అక్కడ వచ్చేస్తుంది. మలయాళం ఆర్టిస్ట్ అయినా కానీ నేను తెలుగు అప్పటికప్పుడు డైలాగులు మార్చు మారుస్తూ ఉంటాను. మార్చినా తను వెంటనే మలయాళంలో మార్చు మార్చుకుని ఇంత టైం కూడా తీసుకునేవాడు కాదు, తను వెంట వెంటనే చేసేవాడు తను. అండ్ వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతూ ఈ సినిమా సంబంధించి ప్రతి సీన్ గురించి మాట్లాడుతూ మమ్మల్ని నిరంతరం పుష్ చేస్తూనే ఉన్నాడు. ఎప్పుడు వచ్చినా కూడా అంటే తను సెట్ అవ్వడం నాకు మామూలు హ్యాపీనెస్ కాదు. అలాంటి ఆర్టిస్ట్తో చేయడం అదృష్టంగా ఫీల్ అవుతాను నేను. Fafa, love you, thank you so much, thank you so much Fafa. అంటే కొన్ని ముఖ్యంగా చెప్తున్నాను అంతే, but I go my team, time అయిపోతుంది కాబట్టి వన్స్ అగైన్ ఎవరు కనిపిస్తే వాళ్ళు చెప్తాను. అరే ఇది సరే చెప్పకపోతే మీరేం ఫీల్ అవ్వద్దు, because because మీ గురించి చెప్పడానికి నేను ప్రిపేర్ కాలేను కాబట్టి. ఈ ప్రవీణ్ నాకు తెలిసి ఇలాంటి అసిస్టెంట్ డైరెక్టర్ నాకు ఇంతవరకు దొరకలేదు. వీడు వాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, రైటింగ్ అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నాడు. కొన్నిసార్లు డెసిషన్ మేకింగ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ సినిమా జడ్జ్మెంట్, అది ఎప్పుడు వీడు వదిలేస్తుంటాను నేను, అరే నువ్వు డెసిషన్ తీసుకోవాలని వదిలేస్తుంటాను. సో అంత ఇంపార్టెంట్ నాకు ఈ సినిమా సినిమాకి సంబంధించి, టీంకి సంబంధించి. Thank you, love you రా, thank you అన్న. అండ్ వెంకట్, అంటే వీళ్ళిద్దరూ కంటిన్యూస్గా నా స్క్రిప్ట్ సంబంధించి ఫాలో అవుతూనే ఉంటారు. అంటే నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్తో స్క్రిప్ట్ డిస్కస్ చేస్తాను. యాక్చువల్గా మెయిన్ స్క్రిప్ట్ అంతా డైరెక్షన్ డిపార్ట్మెంట్ డిస్కస్ చేస్తాను. సో వీడి కథలో కానీ వీడు ఎప్పుడైనా ఒక జడ్జ్మెంట్ చెప్పాడంటే కామ్గా ఉంటాడు. సార్ ఇది బాగాలేదు అన్నట్టంటే అది నేను వెంటనే తీసేసుకోవాలి, నీకు మళ్ళీ తిరగలేదు, నేను వెంటనే ఫాలో అయిపోతా. వెంకట్ అవునా అని వెంటనే అది మార్చేస్తాను కూడా నేను. సో it's like తన జడ్జ్మెంట్ అంతా వాల్యూ చేస్తాను. అండ్ స్క్రిప్ట్లో ప్రతి విషయాన్ని మర్చిపోకుండా ఎక్కడ ఇది కావాలి, అది అక్కడ మర్చిపోయారు, ఇక్కడ కనెక్ట్ చేస్తే బాగుంటుందని నిరంతరం సెట్లో అల్లుకుంటూ పోతూ ఉంటాడు. Thank you Venkat, love you. Next Srikanth. First Srikanth గురించి చెప్పాలి. తను యాక్చువల్గా నేను నా డైరెక్షన్ డిపార్ట్మెంట్తో ఎప్పుడు డిస్కస్ చేస్తాను చెప్పాను కదా, కానీ ఫస్ట్ ఫస్ట్ ఒక రైటర్ని నా టీంలో తీసుకున్నాను అంటే శ్రీకాంత్. అసలు ఇంతవరకు నేను ఇన్ని సినిమాలు చేసి నా ట్వంటీ ఇయర్స్ కెరియర్లో ఒక బయట నుంచి ఒక రైటర్ని ఎప్పుడు నాకు లోపల రానివ్వలేదు రైటరు. కాకపోతే అదృష్టం అంటే వీడు నా స్టూడెంట్, ముందే చెప్పినట్టు వీడికి మ్యాథ్స్ చెప్పాను నేను, కానీ నా ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. టోటల్ స్క్రీన్ ప్లే కానీ తనకి మాటలు అని స్పెషల్గా కార్డ్ వేశారంటే ఎంత ఇంపార్టెంట్ పర్సన్ అర్థం చేసుకోండి. సి అదే నా నాకు సంబంధించి ఏ థాట్నైనా వెంటనే పంచుకోగలిగిన నా ఫ్రీక్వెన్సీలో కరెక్ట్గా ఒక థాట్ చెప్పాడు అంటే నా దగ్గరే స్టార్ట్ అవుతాడు. అంటే నేను ఆలోచించే దగ్గర స్థాయి నుంచే, సారీ స్థాయి అన్నందుకు ఏమనుకోవద్దు, ఆ మాట ఏమనుకోవద్దు మీరు, బట్ నేను ఆలో నేను ఎలాగైతే కావాలనుకుంటానో అట్లాగే ఆలోచిస్తాడు. కరెక్ట్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది స్క్రిప్ట్లో అంటే వెంటనే సాల్వ్ చేస్తాడు, ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తాడు. త్రీ ఫోర్ మంత్స్ కూడా నాతోనే ఉన్నాడు నిరంతరం, ఏది అడిగినా ఎప్పుడైనా చేస్తుంది. Thank you Srikanth, love you. I know what you are, నాకు తెలుసు నీ హైట్స్ ఏంటనేది, అది ప్రపంచానికి ముందు ముందు తెలుస్తుంది. లవ్ you రా. అండ్ వీరా, ఈ మొత్తం స్క్రిప్ట్ రీసెర్చ్ కల్చరు. ఇప్పుడు గంగమ్మ తల్లి జాతర ఉందనుకోండి, గంగమ్మ తల్లి జాతరలో తిరుపతి నుంచి అక్కడ ఎవరైతే గంగమ్మ తల్లి అక్కడ పూజారులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి సెట్లో ఉన్నారు వాళ్ళు. ఆ జాతర జరిగినంతసేపు కూడా అంటే ఏవైనా కల్చర్ సంబంధించి ఏమైనా ఎలిమెంట్స్ ఎలిమెంట్స్ ఉన్నా, సో చిత్తూరు సంబంధించి కల్చర్ కానీ లేకపోతే సాంగ్స్ కానీ వాళ్ళ ఆహారం కానీ ఏదైనా మొత్తం రీసెర్చ్ అంతా తనే మొత్తం చూసుకుంటాడు. ఏదైనా ఎప్పటికప్పుడు చెప్తాడు. అట్ the same time ఒక సాంగ్ తీసుకుంటే కనుక ఆ సాంగ్ నుంచి ఏదైనా లిరికల్ కాన్సెప్ట్ ఉంటే కనుక వెంటనే రాసేస్తాడు నాకు హెల్ప్ చేయడానికి. Thank you, thank you Veera, love you. And I think ఇంకా చాలామంది ఉండాలి ఇక్కడ. ప్రభా, ప్రభా రాలేదా? ప్రభా ఏంటంటే నాకు ఎప్పుడైనా ఒక వెర్షన్ కావాలంటే కనుక నేను త్వరగా సాటిస్ఫై అవ్వను. ఒక డైలాగ్ కన్స్ట్రక్షన్ సరిగా లేకపోతే వెంటనే ప్రభా ఇమీడియట్గా, మీరు నమ్ముతారా ఈ వ్యక్తి టెన్ మినిట్స్లో రాస్తాడంటే ఒక సీన్ని ఒక టెన్ మినిట్స్లో రాస్తాడు సీన్ రాసేటప్పుడు. నేను ఊరికే తన స్పెషల్గా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్ అనేసాను. ఒక్కోసారి నాకు డైలాగ్ కన్స్ట్రక్షన్ నచ్చదు, ఎందుకంటే ఈ సినిమాలో డైలాగ్స్ అన్ని న్యాచురల్గా మాట్లాడుతున్నట్టు ఉండాలి, at the same time content చెప్పాలి. ఒక రాసినప్పుడు కన్స్ట్రక్షన్ ఒకసారి సెంటెన్స్ కుదరదు, తనకు పంపిస్తే కనుక దాన్ని దాన్ని pace of the dialogues dialogue అంటారు. అది ఈజీగా తను ఈజీగా ఇమిట్ చేస్తాడు వాడు మాట్లాడుతున్నప్పుడు రాస్తున్నప్పుడు. So that's why I want to తనకి అడిషనల్ డైలాగ్స్ కాకుండా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అని స్పెషల్ కార్డ్ వేసా ఫస్ట్ టైం I think.
ఇండియన్ ఇండియన్ సినిమాలోనే ఇప్పుడు బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అనేది ఉండదేమో కానీ తనకు వేశాను. Thank you Prabha, love you. నీ టాలెంట్ మామూలుది కాదు. I think wants to direct the movie. ముందు ముందు డైరెక్టర్ కాబోతున్నాడు తను, స్క్రిప్ట్ రాసుకున్నాడు. Thank you. World వైడ్గా ఇండియాలో ఇంత పెద్ద స్థాయిలో now figures అనేవి ప్రొడ్యూసర్స్ చెప్తారు, అది ఫైవ్ హండ్రెడ్ క్రోర్సా సిక్స్ హండ్రెడ్ క్రోర్సా ఇప్పుడు క్రాస్ అయింది అనేది. సో అది అది నాకు సంబంధం లేదు కాబట్టి they will take care of that. Thank you so much. And చివరిగా చెప్పేది, నేను మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి సినిమా, నేను నేను త్రీ డేస్ నుంచి హ్యాపీగా లేను. Because director అనేవాడు సెన్సిటివ్ ఉంటాడు. ఎందుకు లేను అంటే మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి తీసిన నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను. అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు వికలం అయిపోయింది. I'm very sorry for that. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేనైనా బన్నీ గారైనా ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం. ఆ విషయం బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం. I'm very sorry for the family and I will assure you will take care of the family కంప్లీట్గా. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను. And love you all. మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ప్రెస్కి నా ధన్యవాదాలు పేరు పేరున. Thank you so much and thanks for your support. Love you all.